చెప్పాలా?
జై సాయిరామ్, జై సాయిరామ్ మహారాజ్ కి జై, సాయిరామ్ మహారాజ్ కి
మాతా మాలచ్చమ్మ వారికి, లక్ష్మీదేవి వారికి.
శ్రీ రామచంద్ర నగర్ అక్కీపాలెం ఎయిటీ ఫీట్ రోడ్లో ఇరవై ఏడో వార్షికోత్సవం ఘన- ఘనంగా ఈ ఇరవై ఏడో వార్షికోత్సవం మా కమిటీ సభ్యులు మేము అంతా కలిసి గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుపు జరుపబడుతుంది. ఈ ఈ ఈ తాలూకా వార్షికోత్సవం సందర్భంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మా ధన్యవాదాలు. ఈ తెల్లవారు ఐదు పావు నుంచి మా రా- మధ్యరాత్రి సాయంత్రం వరకు ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. మధ్య మార్నింగ్ కాకడారతి ఐదు పావు స్టార్ట్ చేసాం. ఇది ఆరు గంటల నుంచి ప్రత్యేక అభిషేకంలో బాబావారికి నిర్వహించాం. తదుపరి పన్నెండు గంటలకి అఖండ అన్న ప్రసాద కార్యక్రమం కూడా జరుపుతున్నాం. తర్వాత త్రి- మూడు గంటల మధ్యాహ్నం మూడు గంటల త్రివిధ మహోత్సవం.
కోరులున్న శ్రీ గౌరీ సేవా సంఘం కమిటీ వారు అందరికీ ధన్యవాదాలు. అలాగే శ్రీ రామచంద్ర నగర్ భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈనాటికి రెండు వేల ఎనభై మూడు నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇక్కడ రామచంద్ర నగర్లో కావలసినటువంటి భూస్వాములు అందరూ కూడా కష్టపడి వ్యవసాయం చేసి పండించుకొని దాన్ని అలాగా కోర్టులకి అన్నీ తిరిగి మేము సాధించి వాసుకో మేము సాధించి ఇప్పటి నుంచి ఇప్పటికి ఇల్లు వాళ్ళు కట్టుకున్నాం. కాబట్టి దాని గురించి ఇరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా షిరిడి సాయిబాబు ఈ సంవత్సరం ఇరవై ఏడవ వార్షికోత్సవం దాని గురించి కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా.
అండి. నా పేరు గారపాటి సత్యనారాయణ, నలభై నాలుగో వార్డు టీడీపీ అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈ రామచంద్ర నగర్లో గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ షిరిడి సాయిబాబా గుడి పైగా మరియు రిటైర్డ్ పీపుల్, సీనియర్ సిటిజన్ మా బాబాయ్ లాంటి వాళ్ళు అందరూ కూడా కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ గుడిలో ఇరవై ఏడవ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహా అన్నదానం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రజలందరికీ కూడా ఈ గుడి తరపున మా వార్డు ప్రెసిడెంట్ గారిని అయినట్టు నేను శుభాకాంక్షలు తెలియజెప్తున్నాను.
ఈరోజు నలభై నాలుగో వార్డులో రామచంద్ర నగర్ సాయిబాబా గుడి ఇరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఈ అక్కిపల్లిలో మంచి టెంపుల్ ఏది ఉందంటే రామచంద్ర నగర్ సాయిబాబా గుడి. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా పూజలు కానీ, అలాగే లక్ష్మీదేవి గారి అమ్మవారి పూజలు వ్రతాలు కానీ చాలా చక్కగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఇంత గ్రాండ్ గా చేయడం జరుగుతుంది. అలాగే ముందు ముందు కూడా సేవా కార్యక్రమాలతో పాటు ఇంకా గుడిని డెవలప్ చేయడానికి కూడా మా సాయశక్తులు మేము కృషి చేస్తామని తెలియపరుచుకుంటున్నాను.
పట్నాయకుని కృష్ణారావు అండి. ఇది రామచంద్రానగరు. ఈ రామచంద్రానగర్లో ఇరవై ఏడు సంవత్సరాల క్రితం శ్రీ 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 శివసాయి ఆలయాన్ని కీర్తిశేషులు రాపేటి సూర్యనారాయణ గారు నిర్మించారు. వారు బృందం. అప్పటి నుంచి ఇప్పటికి ఇరవై ఏడు వార్షికోత్సవాలు చేసుకున్నాం. మా ఆలయంలో మహాలక్ష్మి అమ్మవారు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, దత్తాత్రేయుడు తాలూకా విగ్రహాలు కూడా పూజలు అందుకుంటుంటారు ఎప్పుడును. మేము ఈ కార్యక్రమాన్ని గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంటాం. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకి కాకడహారతితో ప్రారంభమైంది. తరువాత అనేక రకాలైనటువంటి అభిషేకాలు, విభూతి అభిషేకం, ఫలాభిషేకం, జలాభిషేకం, పంచామృత అభిషేకాలు జరిగాయి. ఇప్పుడు స్వామివారిని చక్కగా అలంకరించి, ఆలయాన్ని కూడా పూలమాలలతో అలంకరించి భక్తుల దర్శనార్థం ఉంచాం. పన్నెండు గంటలకు మహా అన్నప్రసాద కార్యక్రమం, స్వామివారి అన్నప్రసాద కార్యక్రమం సుమారు మూడు వేల మందికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు వేల మందిలో భక్తులందరూ వచ్చి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆనందం పొందవలసిందిగా మహిళా మండలి వారి చేత విష్ణు సహస్రనామ పారాయణం కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి తిరువీధి మహోత్సవం కూడా జరుగుతుంది. స్వామివారి తిరువీధి మహోత్సవం కూడా జరుగుతుంది. ఆ తిరువీధి మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా తా మేళ తాళాలతో, సాయినామని సంకీర్తనలతో, కోలాటంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ ఈ ఆలయానికి రాలేని భక్తులు ఎవరైనా ఉంటారేమో అనేసి స్వామివారు ప్రతి వీధిలోన ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి భక్తులకు దర్శనమిస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరము ఈ వార్షికోత్సవం.